అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. కుంతీదేవి కథ. ఆడవాళ్ల నోటిలో నువ్వు గింజ కూడా నానకూడదు అనే నానుడి వెనక ఉన్న కథ. కుంతీదేవి కథ ద్వారా మనం నేర్చుకోవలసింది ఎంతో ఉంది. కన్యాగర్భం ఎంత ప్రమాదమో మహాభారతం మనకి నేర్పుతుంది. భారతంలో లేని కథ లేదు. ఈ భూప్రపంచంలో ఏ ఒక్కరి కథను చూసినా దానికి సంబంధించిన ఏదో ఒక మూలం మనకి మహాభారతంలో కనబడుతుందట. 4 వేదాల సారం ఇందులో కనబడుతుంది. కాబట్టే భారతాన్ని పంచమ వేదం అంటారు. మహాభారతంలోని కుంతీదేవి పాత్ర చాలా చాలా గొప్పది. మొత్తం మహాభారత కథ కుంతీదేవి చుట్టూ నడుస్తుంది అని కూడా చెప్పవచ్చు. దూర్వాసమునికి చేసిన శుశ్రూషలకు మెచ్చి ముని కుంతీదేవికి ఒక వరమిస్తాడు. అది ఏమిటి అంటే, తన ఇష్టమైన దైవ అనుగ్రహంతో కన్యత్వానికి భంగం కలగకుండా కుమారుడిని పొందగలిగే మంత్రం. ఒకరోజు ఈ మంత్ర ప్రభావం ఎలా ఉందో పరీక్షించదలచి మంత్రం జపించి సూర్యదేవుని వేడుకుని సూర్యుని అనుగ్రహం వలన కర్ణుడిని పొందుతుంది కుంతీదేవి. అప్పటికి కుంతీదేవికి వివాహం కాలేదు. అందువలన కన్యాగర్భం తనకు అవమానాలను మిగులుస్తుంది అని భయపడి సహజ కవచ కుండలాలతో జన్మించిన కర్ణుడిని ఒక పెద్ద పెట్టెలో ఉంచి రత్నమణి మాణిక్యాలతో గంగానదిలో వదిలివేస్తుంది. కర్ణుడి విషయం పాండురాజు దగ్గర దాచి ఒక అపరాధం చేస్తుంది. వివాహం ముందు పుట్టినా సరే ధర్మం రీత్యా కర్ణుడిని పాండురాజు కొడుకుగా ఆదరించేవాడే. యుద్ధం జరిగేటప్పుడు కర్ణుడితో పాండవులను సంహరించవద్దు అని ప్రాధేయపడుతుంది. అందుకు కర్ణుడు అర్జునుడు తప్ప మిగిలిన వారిని వధించను, తను అర్జునుడు ఎవరో ఒకరు మాత్రమే మిగులుతారు అని, చివరికి పంచ పాండవులు మాత్రమే మిగులుతారు అని అభయమిస్తాడు. ఇప్పుడు కూడా ఈ విషయం ధర్మరాజుకి చెప్పదు కుంతి. ఒకవేళ చెబితే ధర్మరాజు అన్నగా తనను అంగీకరించేవాడే మరియు రాజ్యానికి పట్టాభిషేకం చేయించేవాడే.
సరే, చివరికి యుద్ధంలో కర్ణుడు మరణిస్తాడు. యుద్ధంలో మరణించిన వారికి ధృతరాష్ట్రుడు, ధర్మరాజు ఎవరికి సంబంధించిన వారు తమ వారికి పిండ ప్రదానాలు చేస్తే కర్ణుడికి ఎవరూ పిండ ప్రదానం చెయ్యరు. ఇందుకు కూడా కుంతి చాలా దుఃఖిస్తుంది. అప్పుడు ధర్మరాజు ముందు బయటపడుతుంది కర్ణుడు తన కుమారుడు అని. జరిగిన అన్ని అనర్థాలకు బాధపడిన ధర్మరాజు ఆడవారి నోటిలో ఏ రహస్యం దాగదు అని చివరికి నువ్వు గింజ నానినంత సమయం కూడా పట్టదు, పట్టకూడదు అని శాపమిస్తాడు. ఒక విధంగా కుంతీదేవికి ఆడవారికి కూడా ఇది శాపమని చెప్పవచ్చు. కుంతీదేవి వలన మొత్తం యావత్ ఆడవారికి ఈ శాపం వచ్చింది. మన యువతరానికి, ముఖ్యంగా అమ్మాయిలకు కుంతీదేవి చరిత్ర, మహాభారత కథను చెప్పవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. వేలంటైన్ డేలు, డేటింగులు లాంటి దినాలతో వచ్చే అనర్థాలు, వాటి దుష్ప్రభావాల గురించి మనకు కుంతీదేవి కథ ద్వారా మహాభారతం హెచ్చరించింది అని చెప్పవచ్చు. ఈ డేటింగులు, వేలంటైన్ డేలు మన సంస్కృతి కాదు అన్న విషయం వారికి తెలియజేయవచ్చు.